అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూడండి, అలాగే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ చేయడం మర్చిపోకండి. కశ్యప మహాముని భూమి, శైవ సిద్ధాంతానికి అగ్రపీఠం, గొప్ప సారస్వత వైదిక నాగరికతలకు పుట్టిల్లుగా పరిఢవిల్లిన సుందర కశ్మీర్ నుంచి హిందువుల తరిమివేత కొన్ని దశాబ్దాల కింద మాత్రమే ప్రారంభమైంది కాదు. కశ్మీర్ అంటే నేడు మనం మ్యాప్లో చూస్తున్న భౌగోళిక ప్రదేశమే కాదు. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని కొన్ని ప్రదేశాలు, గిల్గిత్ బాల్టిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా సహా లదాఖ్ వరకు ఉన్న ప్రాంతం. అందుకే దండయాత్రలకు వచ్చినటువంటి ఈ తురష్కులు కానీ విదేశీ పాలకులు, ముస్లిం పాలకులు వీళ్ళందరూ కూడా హిందూ కుష్ పర్వతాల మీదుగా ముందుగా అడుగుపెట్టేది కశ్మీర్లోనే. కనుక నేడు పాకిస్తాన్లో అధీనంలో ఉన్న ఆక్రమిత కశ్మీర్ను కూడా కలుపుకుంటే ఆ విస్తృతిలో వెలసిల్లిన ఒక నాగరికతను ఏ విధముగా ఈ ముస్లిం రాజులు కానీ మత మౌఢ్యులు కానీ అణచివేశారో అర్థమవుతుంది. అంటే మనం 1990వ దశకంలో చూసింది శతాబ్దాల కింద ప్రారంభమైన అనాగరిక బీభత్స చర్యకు కొనసాగింపు మాత్రమే. ఈ ప్రక్రియ సాధారణ శకం 1339లో తొలి ముస్లిం ఆక్రమణదారు షామీర్ కాలంలోనే ప్రారంభమైంది. హింసాత్మక పద్ధతుల ద్వారా అనేక మంది కశ్మీరీ పండిట్లను ఇస్లాంలోకి మార్చడమే కాదు, సుప్రసిద్ధ ఆలయాలను, వారసత్వాన్ని, సంస్కృతిని విధ్వంసం చేసే పనికి శ్రీకారం చుట్టాడు. తర్వాత వచ్చిన తైమూర్ నాడు మెజారిటీగా ఉన్న హిందువులకు మైనారిటీ ముస్లింలకు మధ్య చిచ్చు పెట్టడమే కాదు, కశ్మీరీ పండిట్లను హింసించేందుకు చట్టాలు ప్రవేశపెట్టాడు. ఆ తరువాత వరుసగా వచ్చిన ఇస్లామిక్ పాలకులు పండిట్లను, హిందూ సంస్కృతిని ధ్వంసం చేయడమే లక్ష్యంగా పెట్టుకోవడం, వాటిని కాపాడుకునేందుకు పండిట్లు లోయ నుంచి పారిపోవడం ప్రారంభమైంది. తొలి వలసలు మొదలైంది షామీర్ హింసలు భరించలేకే. ఇక రెండవ విడత సాధారణ శకం 1506 నుంచి 1585 వరకు పండిట్ల వలసలు సాగాయి. ఆ తర్వాత కశ్మీర్ పాలకులుగా వచ్చినటువంటి షామీర్ సైన్యానికి చెందిన చక్లు నిర్దాక్షిణ్యంగా హిందూ మందిరాలను, ఇతర ప్రదేశాలను ధ్వంసం చేసి లోయలో పూర్తిగా హిందుత్వను తుడిచిపెట్టాలని ప్రయత్నం చేశారు. అందుకే ఈ కాలాన్ని కశ్మీర్ చరిత్రలో అంధయుగమని పేర్కొంటారు. అనేక హిందూ బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన వారిని వారు హింసించి మరీ ఇస్లాంలోకి మార్చారు. ప్రతిరోజు 1000 మంది హిందూ పండిట్లను హింసించటం, వారిని ఇస్లాం మతంలోకి తీసుకువచ్చేందుకు బలవంతంగా గోమాంసం తినిపించడం చేసేవారు. వేలాది గోవులను ప్రతి వారము వధించేవారు. ఈ హింసను, అకృత్యాలను భరించలేకపోయిన పండిట్లు పెద్ద సంఖ్యలో లోయను వదిలి వలస మార్గం పట్టారు. ఇక మూడవ విడత వలసలు మొఘలుల పాలనా కాలంలో, అంటే సాధారణ శకం 1585 నుంచి 1753 మధ్య చోటు చేసుకున్నాయి. ఉదారవాది, అత్యంత గొప్పవాడని మనం చరిత్రలో చదువుకున్నటువంటి అక్బర్ దీన్ ఈ ఇలాహీని స్థాపించిన తర్వాత కశ్మీరీ పండిట్లు తిరిగి కశ్మీర్కు వెళ్ళి తమ మతాన్ని అనుసరించేందుకు అనుమతించాడు. తిరిగి వెళ్ళినటువంటి పండిట్లు తమ జన్మభూమికి వచ్చిన ఆనందాన్ని పూర్తిగా అనుభవించకముందే అతడి కుమారుడైన జహంగీర్ తిరిగి వారిపై అత్యాచారాలను ప్రారంభించాడు. ఆ తర్వాత వచ్చినటువంటి షాజహాను, ఔరంగజేబులు కూడా కశ్మీరీ పండిట్ల సామూహిక హత్యలు, హింసలకు అనుమతించారు. క్రూరుడైన ఔరంగజేబు ఈ మత మార్పిడి కార్యక్రమాలకు అడ్డుపడతారనే భావనతో హిందూ పండితులను చంపించాడు. దీంతో వేలాది మంది మతం మార్చుకోవడమో లేక ఆ ప్రాంతాన్ని వదిలి పారిపోవడమో జరిగింది. ఫలితంగా కశ్మీరీ పండిట్ల సంస్కృతిని ఇస్లామిక్ పాలకులు ధ్వంసం చేస్తున్న క్రమంలో తమ ధర్మాన్ని, మతాన్ని కాపాడుకునేందుకు పండిట్లు కశ్మీర్ని వదిలి పారిపోయే పరిస్థితి. నాలుగవ విడత వలసలు 1753లో ఆఫ్ఘాన్ గవర్నర్ల పాలనా కాలంలో చోటు చేసుకున్నాయి. ఆటవిక పద్ధతుల్లో నిర్దాక్షిణ్యంగా వారు పాల్పడిన హింస కారణంగా కశ్మీరీ పండిట్లు ఉద్వేగపూరితమైన ఆధ్యాత్మికమైన ఆవేదనను అనుభవించవలసి వచ్చింది. ముఖ్యంగా కశ్మీరీ బ్రాహ్మణులను మతం మార్చేందుకు వారు అత్యంత క్రూరమైన, అమానవీయమైన, బర్బరీకరమైనటువంటి పద్ధతులను అవలంబించారు. వారి కిరాతక పద్ధతులు ఏ స్థాయికి చేరాయంటే హిందువులను గోనె సంచుల్లో కట్టివేసి దాల్ సరస్సులో సజీవంగా విసిరివేసేంత వరకు వెళ్ళాయి. భీతిల్లిన బాధిత హిందువులు దేశం వదిలి పారిపోవడమో, మరణించడమో లేక ఇస్లాంను స్వీకరించడమో జరిగేది. ఆ బర్బరీకుల కళ్ళు తమ కుమార్తెల మీద ఎక్కడ పడతాయో అని హిందూ తల్లిదండ్రులు తమ కుమార్తెల యొక్క ముక్కు చెవుళ్ళు కోయడమో, గుండు గీయించడమో వంటివి చేసేవారట. కశ్మీర్లోని సారస్వత బ్రాహ్మణులను కూడా గడ్డం పెంచుకోవాలని ఒత్తిడి చేయడమే కాక తిలక ధారణను అడ్డుకున్నారు. ఆఫ్ఘాన్ గవర్నర్ల పాలనను అంతం చేస్తూ సిక్కులు కశ్మీర్పై విజయం సాధించిన తరువాత ఈ వలసలు ఆగడమే కాదు, కాస్త శాంతి ఏర్పడింది. ఐదవ విడత వలసలు 1900 మొదటి కాలంలో చోటు చేసుకున్నాయి. సిక్కులు అధికారాన్ని చేపట్టిన తరువాత పండిట్ బీర్బల్ ధర్ కారణంగా మహారాజా రంజిత్ సింగ్ జమ్మూ కాశ్మీర్లో హిందూ ప్రభుత్వాన్ని తిరిగి ఏర్పాటు చేయగలిగాడు. ఈ సమయంలో మత సామరస్యం కొనసాగింది. ఇదే కాలంలో అనేక మంది ఇస్లామిక్ పాలకులు తిరగబడి ఒక సంస్థను ఏర్పాటు చేశాయి. దీనికి ఆ తర్వాత కాలంలో ముస్లిం రేటరగ్ రూమ్ అనే పేరు కూడా పెట్టారు. వారంతా కూడా విద్యావంతులైన కశ్మీరీ పండిట్లు ప్రభుత్వంలో ఉన్నత స్థాయి పదవుల్లో ఉండి మంచి జీవితాన్ని అనుభవిస్తున్నందుకు అసహనానికి, అసూయకు లోనయ్యారు. ఫలితంగా జూలై 13, 1931 కశ్మీరీ పండిట్ల జీవితంలో ఒక చీకటి దినమైంది. కశ్మీరీ ముస్లింలు శ్రీనగర్లోని పండిట్ల ఇళ్లపై దాడి చేసి, లూటీ చేసి, హత్యలు చేసి వారి ఆస్తులను చేజిక్కించుకున్నారు. దీని ఫలితంగా తర్వాత డోగ్రా పాలకులు అధికారంలోకి వచ్చినప్పటికీ కశ్మీరీ పండిట్లకు ఏ హక్కులు లేకుండా పోయాయి. స్వాతంత్ర్యానంతరము కూడా దేశమంతా వేడుకలు జరుపుకుంటున్నా కశ్మీరీ పండిట్లు ఆ పని చేయలేకపోయారు. అందుకు కారణం కశ్మీర్పై పాకిస్తాన్ దాడి చేయటమే. ఫలితంగా వేలాది మంది కశ్మీరీ పండిట్లు తమ సొంత ఇళ్లను వదిలి శ్రీనగర్లో తలదాచుకోవడానికి వచ్చారు. స్వాతంత్ర్యానంతరం కూడా ఈ వలసలు ఏదో ఒక స్థాయిలో కొనసాగుతూనే ఉండటానికి కారణం ఏంటి అంటే వారికి కశ్మీర్లో ఎటువంటి హక్కులు కానీ అవకాశాలు కానీ లేకపోవడమే. ఇక ఆరవ విడత వలసలకు కారణాలు కూడా భిన్నమైనవి కావు. నాటి పాలకుడైన గుల్షా పాలనలో కర్ఫ్యూ విధించిన కాలమే ఎక్కువ కావడంతో అతడిని తరువాతి కాలంలో గుల్ కర్ఫ్యూ అని పిలిచేవారట. తమ పరిస్థితిపై కశ్మీరీ హిందువుల నిరసన ప్రదర్శించిన ప్రతిసారి వారిపై హింస, ఆలయాల ధ్వంసం జరిగేవి. ఈ ఘటనలతో కశ్మీర్ అనేది విదేశీ ప్రేరేపిత మతోన్మాదుల భూమి అయిందని, అక్కడ ఉండటం కశ్మీరీ హిందువులకు సురక్షితం కాదని వారికి అర్థమైంది. ఈ క్రమంలోనే వారి వలసలు ప్రారంభమయ్యాయి. ఈసారి వారు ఢిల్లీ, అలహాబాద్ వంటి సుదూర ప్రాంతాలకు వెళ్లారు. అనేక మంది లోయ నుంచి కాలినడకనే వెళ్లారు. మనం చెప్పుకోబోయే ఇప్పుడు ఏడవ విడత వలసలే ముందు తరానికి ఈ తరానికి తెలిసినటువంటి వలసలు. కారణాలు శతాబ్దాల కిందటవే. అదే ప్రవృత్తి అక్కడ ఉన్నటువంటి వాళ్లలో కొనసాగటం, అందుకు పాకిస్తాన్ వత్తాసు పలికి తోడ్పాటు ఇవ్వటం, పాక్ ముస్లిం దేశం కనుక తామంతా కూడా ఒక తానులో ముక్కలమనే భావన అక్కడ కశ్మీర్ ముస్లింలలో బాగా నింపేసిన కారణంతో ఆధునిక కాలంలో కూడా అనేక ఆటవిక, అమానవీయ, క్రూర, నిర్దాక్షిణ్య ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో రాష్ట్రాన్ని వదిలి పారిపోయిన పండిట్ల సంఖ్యపై అనేక వాదనలు ఉన్నప్పటికీ స్థూలంగా 3,50,000 మంది 1990లో తమకున్నదంతా వదిలివేసి తమ అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు పారిపోయారు. కశ్మీర్కు భారత్ నుంచి విముక్తి కల్పించాలన్న భావనను నాటి యువత బుర్రల్లోకి పాక్ ఎక్కించిన ఫలితంగా అక్కడ హింస నిత్యకృత్యమైంది. జాలిం వో కాఫిరో కశ్మీర్ హమారా చోడ్దో, కశ్మీర్ మే అగర్ రెహనా హై అల్లాహో అక్బర్ కెహనా హోగా, లా షర్కియా లా ఘర్బియా ఇస్లామియా ఇస్లామియా, ముసల్మానోం జాగో కాఫిరోం భాగో, కశ్మీర్ బనేగా పాకిస్తాన్, పాకిస్తాన్ సే క్యా రిష్తా లా ఇలాహ్ ఏ ఇల్లాహ్. ఇటువంటి నినాదాలతో పాటుగా కశ్మీరీ పండిట్ పురుషులు కాకుండా వారి మహిళలతో కలిపి కశ్మీర్ను పాకిస్తాన్గా మారుస్తాం అనే ఒక రకమైనటువంటి రాక్షస ధోరణితో కశ్మీర్ పండిట్లపై అంతిమ దాడి ప్రారంభమైంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, సూడాన్ సహా అనేక దేశాలకు చెందినటువంటి క్రూరులైన ఉగ్రవాదులు రకరకాల సంస్థల పేర్లతో లోయలోకి ప్రవేశించారు. కాగా ఆఫ్తాబ్ అనే స్థానిక ఉర్దూ పత్రికలో జనవరి 4, 1990న కశ్మీర్ పండిట్లంతా కూడా లోయను తక్షణమే విడిచి వెళ్లాలంటూ హిజ్బుల్ ముజాహిద్దీన్ ప్రకటన విడుదల చేసింది. తరువాత అల్సఫా అనే మరొక స్థానిక పత్రిక ఇదే హెచ్చరికను ప్రచురించింది. అనంతరం ముసుగులతో కలష్నికోవులు ధరించినటువంటి తీవ్రవాదులు సైనిక తరహా కవాతులను వీధులలో నిర్వహించడం ప్రారంభించారు. బాంబు పేలుళ్లు, కశ్మీరీ పండిట్ల హత్యలు, పండిట్ మహిళలపై అత్యాచారాలు నిత్యకృత్యమయ్యాయి. దీంతో పాటుగా మసీదుల నుంచి మైకుల ద్వారా రచ్చగొట్టే ఉపన్యాసాలు విరామం లేకుండా రోజంతా ప్రసారం కావడం ప్రారంభమైంది. ఇటువంటి ప్రచారాన్ని కలిగినటువంటి ఆడియో కేసెట్లను లోయంతా వినిపించి అప్పటికే భయంతో వణికిపోతున్న కశ్మీర్ పండిట్ సమాజాన్ని మరింత భీతిల్లేలా చేశారు. ఈ వార్తలు వస్తున్నప్పటికీ హిందువులను కాపాడకుండా ఫరూక్ అబ్దుల్లా ప్రభుత్వం చేతులు ఎత్తేసింది.
కశ్మీరీ పండిట్ల జీవితంలో జనవరి 19, 1990 కాళరాత్రి. క్రూర ఆఫ్ఘాన్ పాలకుల హింస తరువాత అంత ఆటవికంగా కశ్మీరీ పండిట్ల మనసులపై ప్రతికూల ముద్ర వేసినటువంటి ఘట్టం ఇది. ఆ రాత్రి లోయలో ఉండి ఆ భయాన్ని అనుభవించిన వారెవరూ కూడా తమ జీవితకాలంలో దానిని మరిచిపోలేరని బాధితులు చెబుతూ ఉంటారు. ఆ భయాన్ని అనుభవించి పారిపోయి వచ్చినప్పటికీ మానసిక సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఇప్పటికీ పీడ కలలను కనేవారు ఉన్నారు. ఈ ఘటనల క్రమంలో నాటి ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా పరిస్థితులను అదుపులోకి తెచ్చి నిందితులను శిక్షించే పని చేయకుండా తన పదవికి రాజీనామా చేసేసి చేతులు దులిపేసుకున్నారు. అప్పుడే జగమోహన్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. పరిస్థితిని కొంత అదుపులోకి తెచ్చేందుకు కర్ఫ్యూను విధించినప్పటికీ దాని ప్రభావం లేకుండా పోయింది. పండిట్లకు వ్యతిరేకంగా జిహాద్ చేసేందుకు బయటకు రావలసిందిగా మసీదు నుంచి ప్రకటనలు ప్రారంభమయ్యాయి. జేకేఎల్ఎఫ్ సాయుధ దళాలు వీధిలో కవాతు చేస్తూ లోయలో మైనారిటీలైనటువంటి హిందువులు, సిక్కులను తీవ్ర భయాందోళనకు గురి చేశారు. ఆ రాత్రి ఇస్లామిస్టుల నినాదాలతో లోయ దద్దరిల్లిపోయింది. హిందూ ముస్లిం వర్గాల మధ్య ద్వేషాన్ని రగిల్చే, ముస్లింలను హిందువులకు వ్యతిరేకంగా రెచ్చగొట్టే నినాదాలతో, పాటలతో లోయలో మరణ మృదంగం మోగింది. ఏళ్ల తరబడి పక్కపక్క ఇళ్లలోనే జీవించినా కూడా పండిట్లు ఎవరో తమకు తెలియనట్లుగా అనేక మంది కశ్మీరీ ముస్లింలు వ్యవహరించారు. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, ఏజెన్సీలు, సైన్యము, పారామిలిటరీ దళాలు కూడా ఈ మొత్తం గందరగోళంలో తాము కలుగజేసుకోలేమన్నట్లుగా వ్యవహరించాయి. ముఖ్యంగా సైనిక దళాలు తమ ఎదుటే అంత అమానవీయ ఘట్టాలు చోటు చేసుకుంటున్నా కూడా తమకు ఉత్తర్వులు జారీ కాలేదన్న సాకుతో కలుగు చేసుకోలేదంటే అర్థం ఏమిటి? ఇస్లామిక్ తీవ్రవాదులకు చిక్కకుండా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కంటి మీద రెప్ప వేయకుండా ఒకరికొకరు అన్నట్లుగా తెల్లవారే వరకు జాగారం చేసిన పండిట్లు లోయ వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ విధంగా నిర్ణయం కూడా తీసుకున్నారు వెళ్ళిపోదామని. అప్పటికే అనేక మంది తీవ్రవాద మూకల చేతిలో ప్రాణాలు కోల్పోయారు కొంతమంది. తెల్లారేసరికి కశ్మీరీ ముస్లింల ఉద్దేశం వారికి మరింత విశదముగా అర్థమైంది. ఏ గోడల మీద చూసినా ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ కశ్మీర్ అని, పాకిస్తాన్కి సంబంధించినటువంటి అనుకూల నినాదాలు కనిపించడం జరిగింది. అటు దినపత్రికల్లో కూడా పెద్ద పెద్ద ప్రకటనలు చేయించారు ఈ ఉగ్రవాద గ్రూపుల వాళ్ళు. బలవంతంగా పండిట్లు దెబ్బకి వదిలి వెళ్ళిపోయేలా చేశారు, బెదిరించారు. కశ్మీరీ పండిట్ల నిర్మూలన, మారణ హోమానికి పాక్ ఉగ్రవాదులతో కలిసి ఇక్కడి రాజకీయ నాయకులు చేసినటువంటి దుర్మార్గాలను దేశం పట్ల ప్రేమ, మానవత్వం, మానవ హక్కుల పట్ల గౌరవం కలిగిన ఎవరూ కూడా మర్చిపోరు. ఇస్లామిక్ తీవ్రవాదులు పెట్టే హింసలను, అత్యాచారాలను తాళలేక అన్నీ వదులుకొని వచ్చిన కశ్మీరీ పండిట్లు అనేక మంది ఢిల్లీలోని శరణార్థ శిబిరాలలో జీవితం వెళ్లదీస్తూ ఉన్నారు. ఆర్థిక స్థితి బాగున్నవారు, బంధువులు, స్నేహితులు సాయం చేసిన వారు కొంత మెరుగైన జీవితాన్ని గడుపుతూ ఉన్న శిబిరాల్లో వారి పరిస్థితి అమానవీయమే. తమ పరిస్థితిని పట్టించుకోమని వారు ఎన్ని విజ్ఞప్తులు చేసినా మొన్నటి వరకు అధికారంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోలేదు. ఆఖరుకు దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా తమపై జరిగిన అత్యాచారాలను విచారించమని కోరినా చాలా కాలం గడిచిపోయిందనే సాకుతో తిరస్కరించింది. చిత్రం ఏమిటంటే లోయలో 1947లో 10%గా ఉన్న కశ్మీరీ పండిట్ల శాతం 89 నాటికి 5% పడిపోగా నేడది 0.5% నుంచి 1% మధ్య ఊగిసలాడుతోంది. కానీ ఈ వాస్తవాలు ఎవ్వరికీ పట్టకపోవడం అతిపెద్ద విషాదకరం. యూదులపై జరిగిన మారణహోమం ఒక కాలం మలుపులో జరిగినది. అనంతర కాలంలో వారికి జరిగిన అన్యాయాలను ప్రపంచం విన్నది, అర్థం చేసుకున్నది, వాస్తవమని బాధితులకు ఊరటనిచ్చింది. కానీ శతాబ్దాలుగా కశ్మీరీ హిందువులపై దాడులు, అత్యాచారాలు, మారణహోమాలు జరుగుతూ ఉన్నా కూడా ప్రపంచం సరే, నేటికీ వామపక్ష మేధావులు సహా మానవ హక్కుల కోసం పనిచేస్తున్నామని చెప్పేసి చెప్పుకునేవారు ఎవరైతే ఉన్నారో ఎవరూ కూడా మాట్లాడకపోవడం దురదృష్టకరం. ఇప్పుడు ఇలాంటి విషయాలని మనం చెప్తే ఏదో ఒక మతానికి వ్యతిరేకంగానో లేకపోతే ఏదో ఒక పార్టీకి వ్యతిరేకంగానో మాట్లాడుతున్నట్లుగా మనల్ని ఒక త్రాసులో పెట్టి చూస్తారు. కానీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇది ఒక చరిత్ర. మంచైనా చెడైనా చరిత్ర చరిత్రే. దారుణ మారణహోమాలకు సంబంధించినటువంటి చరిత్ర ఇది. పైగా పాకిస్తాన్ ప్రేరేపిత, ఉగ్రవాద ప్రేరేపిత, వేర్పాటువాద భావజాల పార్టీల ప్రేరేపిత మూకలు చేసినటువంటి హత్యలు, మానభంగాలు, దురాగతాలు ఇవి. కాబట్టి పూర్తిగా ఒక మతానికి సంబంధించి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, విశ్లేషణలు కావని నేటి సమాజం అర్థం చేసుకోవాలి. మతాలకు అతీతంగా మనమందరం భారతీయులుగా కలిసి ఉండకపోతే ఎవడో వచ్చి వేసే విషబీజం వల్ల మనలో మనమే కొట్టుకు చస్తాం అన్నది ఈ యొక్క ఘట్టాల ద్వారా తెలుసుకోకపోతే ఈరోజు మీరు, రేపు మేము, ఎల్లుండి ఇంకొకడు అన్న చందాన నరుక్కుపోవడమే తప్ప, ఈ దేశం ముక్కలైపోవడమే తప్ప మనం ఎప్పటికీ బాగుపడం. కాబట్టి అర్థం చేసుకుని జాగరూకతతో మెలగవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. జై హింద్, జై భారత్.